హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా మన స్టార్ నెక్కి piping ఎలా వేసుకోవాలో నార్మల్ పాదంతో చూపిస్తాను. ఏ నెక్ అయినా ఫస్ట్ వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసుకునే ముందు నెక్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. తర్వాత రెండవ స్టిచ్ వచ్చేసరికి నెక్ దగ్గర నుంచి కొంచెం లోపలికి స్లోప్ ఇచ్చుకుంటూ షోల్డర్లోకి కలిపేసుకోవాలి. అలా కలపడం వల్ల మనకి భుజాలు జారకుండా ఉంటాయి. చూడండి ఇంకోటి చూపిస్తాను. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత వచ్చి నెక్ దగ్గర మాత్రం స్లోప్ ఇవ్వాలండి. షోల్డర్ దగ్గర తిన్నగా వచ్చేసి నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలి. ఇప్పుడు మనం piping కుట్టుకుందాం. దీనికోసం క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రమే తీసుకోవాలండి. ఒకటిన్నర ఇంచుతోటి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని వన్ ఇంచ్ వచ్చేటట్టు ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేశాను. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలాగ స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇక్కడ మనకి స్టార్ షేప్ ఉంటుందండి. ఆ షేప్ దగ్గర మీరు ఏం చేయాలంటే ఇక్కడ నీట్గా ఇలాగా సర్దేసుకోవాలన్నమాట. అక్కడ మనకి కొంచెం కుచ్చు కింద వస్తుంది. అలా కుచ్చు కింద రాకుండా ఉండటానికి ఇలా నీట్గా సర్దుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. చూడండి ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా కార్నర్ వచ్చింది. ఇక్కడ కూడా ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలండి. లేపేసి మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి లైట్గా ఇక్కడ ముడత వస్తుంది. అలా రాకుండా ఇలాగ నీట్గా సర్దుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఎక్కడెక్కడైతే మూలలు వస్తాయో ఆ మూలల దగ్గర నీట్గా సర్దేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇలా నీట్గా సర్దేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే నేను స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఈ షోల్డర్ కుట్టు కూడా బ్యాక్ సైడ్కి ఉండేటట్టు చూసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ కూడా అంతే షేప్ వచ్చింది కదా, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇక్కడ ఇలాగా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి ఎక్కడైతే మనకి షేప్స్ వచ్చాయో అక్కడ. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇక్కడ ఇలా పెట్టేసేయండి. చూడండి ఇలాగా ఇలా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా గోరుతో గీకినా పర్లేదు, గీకకపోయినా పర్లేదు, ఇలాగ ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడా కూడా లూజ్ రాకుండా చూసుకోండి. ఇలా చూడండి, థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు చూసుకోండి.
ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగా ఇలా రావాలన్నమాట. అలా వస్తే మనకి షేప్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. చూసారా ఎలాగైతే స్టిచ్ చేశానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది వీడియో అనేది. ఇలా మొత్తం కూడా ఇలాగా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇలాగే ఇలా వన్ సైడ్ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. నార్మల్ పాదంతోనే, వేరే పాదంతో ఇంకా పని లేదు, అంటే సింగిల్ పాదంతో అవసరం లేదు మనకి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలాగ మొత్తం కూడా ఇక్కడ కూడా అంతేనండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా మొత్తం ఇలా రావాలన్నమాట షేప్ అనేది. మనం కటింగ్ చేసేటప్పుడు షేప్ బాగా ఇస్తే స్టిచ్చింగ్లో కూడా షేప్ వస్తుంది, లైట్గా ఇస్తే లైట్గానే వస్తుంది. ఇలా మొత్తం కూడా ఇలా ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా ఎక్కడైతే మనకి కరెక్ట్గా వస్తుందో చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా మళ్ళీ ఇటువైపుకి వచ్చేసి ఇలా షేప్ రావాలన్నమాట. ఇలా మొత్తం కూడా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని ఇలా మొత్తం కూడా ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. మీరు కూడా ఈ టిప్స్తో ఒకసారి అయితే స్టార్ నెక్ కుట్టి చూడండి. Thank you for watching.